Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Yadiki vlogs YouTube channel. Yadiki Peddamma గుడి దసరా నవరాత్రులు ఈరోజు మొదలవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రుల సందర్భంగా సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం మొదటి రోజు పెద్దమ్మ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో ఈరోజు పూజలు అందుకుంటున్నారు. ఆ విశేషాలన్నీ ఈరోజు వీడియోలో చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహిమల తల్లివే మా పెద్దమ్మవే, భువనము పాలించే భువనేశ్వరి దేవివే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే.
Yadiki Peddamma తల్లి దేవస్థానము సోమవారము మొదటి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో శ్రీ పెద్దమ్మ అమ్మవారు చాలా ముస్తాబుగా అలంకరించారు. చుట్టూ ప్రాంగణమంతా పూలమాలతో గజమాలతో అమ్మవారిని చక్కగా అలంకరించారు. చూడండి, రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తున్నారో.
ఈ మొదటి రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అమ్మవారికి అభిషేకం కార్యక్రమం జరిగింది. తర్వాత కుంకుమార్చన పూజల కార్యక్రమాలు జరిగాయి. తర్వాత ఈ గుడి వెనకలే ఉన్న హోమ కార్యక్రమం కూడా జరిగాయి. హోమంలో పాల్గొన్న దంపతులకు వేద వేద మంత్రాలతో ఆశీర్వాదం అందించారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వదమానయ స్వాహ. అనుకూలం ప్రేక్ష ప్రేక్ష ప్రతికూలం నాజయ సంపదోదయ గురు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. స్వాహ. మహాగణాధిపతయే గురు గురు శ్రీరామ్ గురు గురు మనోవాంఛాఫలసిద్ధి గురు గురు. వ్యాపారం.
ప్రతిరోజు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అవుతాయి. మన యూట్యూబ్ ఛానల్ కూడా అందరూ ప్రతి ఒక్క వీడియో మీ ఖాళీ సమయంలో పూర్తిగా చూసి మన ఛానల్కి సపోర్ట్ చేయగలరు. ఇంకా ప్రతిరోజు ప్రత్యేకమైన అలంకరణతో పూజలు అందుకుంటున్నారు. ఆ విశేషాలన్నీ కూడా మన ఛానల్లో ప్రసారం అవుతాయి. మన ఛానల్ను మన మన ఛానల్లో పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే ముందుగా ఇక్కడున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. Thank you.
పెద్దమ్మ దేవస్థానం ముందు ఒక పెద్ద గంటను ఏర్పాటు చేశారు, అది కూడా చూద్దాం.
మూడు సార్లు కొట్టు, మూడు సార్లు. పెద్దమ్మ గుడి రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. రాత్రి పూజలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చూడండి. కుంకుమార్చన, ఇంకా అమ్మవారి పూజలు, అమ్మవారి పాటలతో ఇక్కడ అంతా ఉల్లాసంగా పాటలు జరుగుతున్నాయి. రోజు పెద్దమ్మ గుడి వద్ద జరిగే అలంకరణలు మన ఛానల్లో ప్రసారం అవుతాయి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.
మహారాజాయ నమః. మహారాజాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సువర్ణమంత్రపుష్పాన్ని సమర్పయామి. దివ్యం ధామాజాస్తే విశ్వప్రియాస్తే తదనేన హవిరాజాస్తే భూయో హవిష్కరణమాజాస్తే తదస్య తదత్రాయాద్ తదస్మై దేవారాసంత తదగ్నిర్హేతో దేవేభ్యో వరతే వయమగ్నేర్మానుషాः ఇదం చ గృహే ప్రణవాధ్యాపీతం తస్మాత్ గృహాణ సర్వమిత్రేదం చ నమో దేవేభ్యః. నాగేశ్వరక్క, నాగేశ్వరక్క.
ఇలాగే మరిన్ని కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతాయి. చూస్తూనే ఉండండి యాడికి వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ సపోర్ట్ చేయండి. Thank you.